Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని శ్రమని ఆదా చేసుకుంటారండి. ఇంకా వీడియోలోకి వెళ్తామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము దేవుడి దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. ఇలా దీపారాధన చేసేటప్పుడు మనము ఇలా ఆయిల్ని ఇలా బాటిల్తో ప్రమిదలోకి వేస్తూ ఉంటాం కదండి. అలా వేసినప్పుడు బాటిల్ అంచు దగ్గర, అంటే మనము క్యాప్ పెట్టే దగ్గర ఆయిల్ అనేది ఎంత కొంత ఉండిపోయి మనకి బాటిల్కి కింద వరకు కూడా కారుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఆ బాటిల్ మళ్ళీ పూజా మందిరంలో పెట్టినప్పుడు కిందంతా కూడా జిడ్డుగా మారుతుంది కదండి. అలా జిడ్డుగా అవ్వకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అలా ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు బాటిల్కి పైన క్యాప్ ఉంటుంది కదండి, ఆ పైన క్యాప్ నుంచి ఇలా ఈ పేపర్ నాప్కిన్ బాటిల్కి వేయాలండి. ఇలా వేసిన తర్వాత ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని పేపర్ నాప్కిన్ కదలకుండా ఉండటానికి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇప్పుడు మనము బాటిల్తో కనుక మనం ప్రమిదలోకి ఆయిల్ వేసినా కూడా ఏదైనా ఆయిల్ ఉంటే కనుక పేపర్ నాప్కిన్ అనేది పీల్చుకుంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనకి డోర్కి ఉన్నటువంటి కమ్మికి మధ్యలో ఇలాంటి నట్లు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇవి ఒక్కొక్కసారి మనము తలుపు వేసినప్పుడు తీసినప్పుడు మనకి ఒక్కొక్కసారి సౌండ్ చేస్తూ ఉంటాయి కదండి. అలాంటి సౌండ్ అనేది రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో కొబ్బరి నూనె కానీ లేదంటే కుట్టు మిషన్కి వేసే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కానీ తీసుకుని ఇలా మనకి ఎక్కడైతే డోర్కి సౌండ్ వస్తుందో అక్కడ మనము ఆయిల్ వేసినట్లయితే మనకి ఆ నట్ల మీద కనుక ఇలా ఆయిల్ వేసామనుకోండి, మనకి సౌండ్ చేయకుండా మనకి డోర్ అనేది ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనము తెల్లవారు లేచిన తర్వాత మనకి గాలి వెలుతురు కోసము ఇలాగ కర్టెన్లు అనేవి పక్కకు జరుపుతూ ఉంటాం కదండి. ఈ కిటికీలకు ఉండేటటువంటి కర్టెన్లు అనేవి గాలి ఎక్కువగా వీచినా లేదంటే మనం ఫ్యాన్ వేసినా కూడా మళ్ళీ ఒక్కొక్కసారి ఎగిరిపోతూ ఉంటాయి కదండి. అలా ఎగరకుండా కర్టెన్లు అనేవి కదలకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఇలా కర్టెన్ని సెంటర్లోకి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్ వేసినటువంటి కర్టెన్ పార్ట్ ఉంటుంది కదండి, ఈ పార్ట్ని ఇలా విడతీసుకోవాలండి. ఇలా ఫ్లవర్ లాగా విడతీసుకోవాలి. ఇలా ఫ్లవర్ లాగా విడదీసుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. ఇలా మనము అటువైపు ఇటువైపు రెండు కర్టెన్లు కూడా ఇలా పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మన కర్టెన్లు కూడా ఎగరకుండా కూడా ఉంటాయి. యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పచ్చిమిరపకాయలు అనేవి చాకుతో కోసినప్పుడు మనకి చేతులు అనేవి ఒక్కొక్కసారి చాలా మంట పెడుతూ ఉంటాయి కదండి. ఇలా ఎక్కువ మొత్తంలో పచ్చిమిరపకాయలు కోయాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక ఫోర్కుని తీసుకొని పచ్చిమిరపకాయకి ఇలా ఫోర్కుని గుచ్చుకొని తర్వాత చాకుతో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినట్లయితే మనకి పచ్చిమిరపకాయలు అనేవి చేతికి అంటకుండా ఉంటాయండి. మనకి చేతులు కూడా మంట పెట్టకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనము ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇలా మనకి పెరుగు చట్నీ అలాంటి వాటిల్లోకి చిన్న చిన్న ముక్కలు వాడుతూ ఉంటాం కదండి. ఇలా కనుక మనం కట్ చేసామనుకోండి మన పని కూడా సులువు అవుతుంది, చాలా ఈజీగా మనం పని చేసుకోవచ్చండి. చేతులు కూడా మంట పెట్టకుండా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలాంటి పెద్ద గిన్నెల్లోకి ఇలా చిన్నగా టీ స్ట్రైనర్తో కనుక వడపోయాలనుకున్నప్పుడు దాని మీద పెట్టినప్పుడు, అంటే మనకి ఈ గిన్నె మీద మనం టీ స్ట్రైనర్ అలాంటిది పెట్టినప్పుడు మనకి కిందకనేది అంటే గిన్నెలోకి టీ స్ట్రైనర్ పడిపోతూ ఉంటుంది కదండి. ఇలా పడిపోకుండా ఉండడానికి గిన్నె రెండు అంచుల మీద టీ స్ట్రైనర్ పెట్టుకొని మనము ఏదైనా వడపోసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా టీ స్ట్రైనర్ని ఒక అంచు మీద పెట్టిన తర్వాత రెండవ అంచు మీద నుంచి ఇలా ఒక ఫోర్క్ని మనం ఆ టీ స్ట్రైనర్కి చివరి భాగాన్ని ఇలా తగిలించామనుకోండి, ఆ టీ స్ట్రైనర్ అనేది పడిపోకుండా ఉంటుందండి. తర్వాత మనం ఏదైనా సరే వడపోసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా వడపోసుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఎండాకాలంలో ఎండలోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఎండలో బయటికి వెళ్ళినప్పుడు మనకి స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా స్కిన్ అనేది ట్యాన్ అయిపోయినప్పుడు మనం ఎంత ట్రై చేసినా కూడా మనకి ఆ నలుపు అనేది తగ్గకుండా ఉంటుంది కదండి. అలా నలుపు అనేది స్కిన్ మీద చిన్న చిన్న గీతలు, మచ్చలు అలాంటివన్నీ పోవటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఇలా టూత్ పేస్ట్ని కొద్దిగా తీసుకుని తర్వాత దాంట్లో మనకి పాలు ఉంటాయి కదండి, కాచి చల్లార్చిన పాలను కనుక పోసుకొని అదంతా మిక్స్ చేసుకోవాలండి. కోల్గేట్ ఇంకా తర్వాత మనకి పాలు రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎక్కడైతే మనకి ట్యాన్ అవుతుందో, అంటే ఎండ వల్ల ట్యాన్ అయిపోయిన ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్ మీద మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా సర్క్యులర్ మూమెంట్స్తో ఇలాగ మనము స్మూత్గా ఇలా రుద్దుకోవాలండి. ఇక్కడ మనకి కాళ్ళ మీద, చేతుల మీద ఎక్కువగా ఇలా ట్యాన్ అవుతూ ఉంటుంది కదండి. ఇక్కడ మోచేతి పై భాగం వరకు కూడా మనం ఇలా ట్రై చేయొచ్చండి. ఇలాగే మనము ఫేస్ మీద కూడా ఎక్కడైనా మనకి ట్యాన్ కనుక ఉన్నట్లయితే ఇలాగా ఈ మిశ్రమాన్ని ట్రై చేయొచ్చండి. ఇలా ట్రై చేసినట్లయితే మనకి గీతలు, మచ్చలు, ఇంకేమైనా మనకి ఆడవారికి వంట చేసేటప్పుడు చిన్న చిన్నగా కాలి చిన్న చిన్నగా బొబ్బలు పడిన తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా ఆ మచ్చలు కూడా ఈ మిశ్రమాన్ని కనుక అప్లై చేసినట్లయితే మనకి ఈజీగా పోతాయండి. వారంలో ఒక 2-3 సార్లు కనుక మనము ఈ మిశ్రమాన్ని కనుక చేతులకి, కాళ్ళకి, ఇంకా మనకి ఎక్కడైతే ట్యాన్ అవుతుందో ఆ ట్యాన్ ప్లేస్లో ఇలా రుద్దామనుకోండి, మనకు ఉండేటటువంటి ట్యాన్ అంతా ఈజీగా పోవడమే కాకుండా స్కిన్ అంతా కూడా చాలా నిగారింపుగా ఉంటుందండి. తర్వాత పాలల్లో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా అవటమే కాకుండా టూత్ పేస్ట్ అనేది మనకి మచ్చలు తొలగిపోవడానికి ఉపయోగపడుతుందండి. ఈ టిప్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి పేస్ట్ అనేది వాడిన కొంది కూడా పేస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏదైనా కొంచెం పేస్ట్ అనేది మనకి ఇలా ట్యూబ్లో కనుక మిగిలిపోయినట్లయితే అది బయటకు రాకుండా మనకి చాలా ఎంత నొక్కినా కూడా ఒక్కొక్కసారి మనకి బయటికి రాకుండా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనము పేస్ట్ని ఏదైనా ఒక స్పూన్ కానీ లేదంటే ఇలాగ గరిటె కానీ తీసుకొని ట్యూబ్ కింద భాగాన ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతోటి ఇలా పైకి నెడుతూ ఉండాలండి. ఇలా పైకి నెట్టినట్లయితే మనకి పేస్ట్ అంతా కూడా పై భాగానికి చేరుకుంటుందండి. ఇప్పుడు టూత్ పేస్ట్కు కింద మనం మడత పెట్టాం కదండి, ఆ మడత అనేది కదలకుండా ఉండటానికి ఇలాగ మనకి బట్టలు ఆరేసే క్లిప్పులు ఉంటాయి కదండి, ఆ క్లిప్ను ఒకదాన్ని తీసుకుని ఇలా క్లిప్ వేసుకోవాలండి. ఇలా క్లిప్ వేసుకున్నట్లయితే మనకి ఇంకా కదలకుండా ఉంటుంది, పేస్ట్ అనేది ఈజీగా కూడా వస్తుందండి. ఇలాగే పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళు ఈజీగా వేసుకోగలుగుతారండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలా ప్లాస్టర్స్ ఉంటాయి కదండి. ఈ ప్లాస్టర్స్ అనేవి మనము వాడిన తర్వాత ఆ ప్లాస్టర్ అనేది ఎక్కడికి ఎండ్ అవుతుందో మనకి కనపడక వెతుకుతూ ఉంటాం కదండి. అంటే మనకి ప్లాస్టర్ అనేది బండిలకు చుట్టుకుపోవడం వల్ల మనకి ఎండింగ్ ఎక్కడ ఉందో కనపడకుండా ఉంటుంది కదండి. అలా కాకుండా మనకి ఎండింగ్ అనేది ఈజీగా దొరకటానికి ఇలా ట్రై చేయండి. మనకి ఎక్కడైతే ఎండ్ అవుతుందో ప్లాస్టర్ అక్కడ మనకి ఇలాగా టూత్ పిక్ను ఒకదాన్ని తీసుకుని మనం ఆ టూత్ పిక్ను అక్కడ పెట్టుకున్న తర్వాత దాని మీద మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం ప్లాస్టర్ వేసేసామనుకోండి, అది మనకి ఎక్కడ ఎండ్ అవుతుందో ఈజీగా దొరుకుతుందండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పూజా మందిరంలో దేవుని దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటాం కదండి. అలా దీపం వెలిగించినప్పుడు దీపం అనేది వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి వాసన అనేది రావడానికి ఇలా ట్రై చేయండి. మనము పూజల్లో వాడే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, ఆ పచ్చకర్పూరం ఒక చిన్న ముక్కని తీసుకుని మనము దీపం వెలిగించినటువంటి ప్రమిదలో ఇలా పచ్చకర్పూరం ముక్కని ఇలా మొత్తం అంతా పౌడర్ చేసేసి ఇలా వేసామనుకోండి, ఆయిల్లో వేసినట్లయితే మనకు దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి ఇల్లంతా కూడా చాలా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. అంతేకాకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి అల్లం తెచ్చుకునేలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదండి. ఇలా కవర్లో పెట్టి స్టోర్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు కవర్లో ఉండిపోవటం వల్ల మనకి అల్లము వాడిపోవడము లేదా కుళ్ళిపోవడము అనేది జరుగుతుంటుంది కదండి. అలా అల్లం అనేది ఎప్పటికీ కూడా ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని అందులో మనకి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పుని ఒక స్పూన్ వరకు వేసుకుని ఇలాగ చిన్న పొట్లం లాగా కట్టుకోవాలండి. దాన్ని మనము ఏదైతే అల్లం పెట్టే కవర్లో కనుక వేసామనుకోండి, మనకు అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఉప్పు అనేది అందులో ఉండేటటువంటి తేమని పీల్చుకుంటుంది కాబట్టి ఈ అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సరే కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.